హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నిజంగానే గోల్డ్ రేట్ తగ్గిందా, తగ్గితే ఎంత తగ్గుతుంది అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. సో మీరు అనుకోవచ్చు నేను ఈ వీడియో చేయడానికి ఏం రీజన్ అంటే గోల్డ్ రేట్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది జనాలకు తెలియాలి అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో గోల్డ్ రేట్ వచ్చేసి 22 క్యారెట్స్ నేను ఈ వీడియో చేయడానికి అప్పుడు రాసినప్పుడు 8,742 రూపీస్ అయితే ఉందన్నమాట. 24 క్యారెట్స్ వచ్చేసి 9,540 రూపీస్ అయితే ఉంది. 18 క్యారెట్స్ వచ్చేసి 7,155 రూపీస్ అయితే ఉందన్నమాట. సో ట్రంప్ వల్ల లాస్ట్ వన్ వీక్గా తగ్గింది. మీరు చూస్తే ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి ముందు కూడా గోల్డ్ అయితే పెరుగుతూ ఉంది, 100, 125 అలా పెరుగుతూ పోతూ ఉందన్నమాట. సో ట్రంప్ లాస్ట్ వన్ వీక్గా ఏదో అనౌన్స్మెంట్ చేశాడని చెప్పి తగ్గింది. సో గోల్డ్ ఎప్పుడైనా సరే షార్ట్ టర్మ్లో తగ్గుతుందన్నమాట, లాంగ్ టర్మ్లో కంపల్సరీ పెరుగుతుంది. సో ఇది ఒకటి మీరు తెలుసుకోవాలి. సో చాలామంది ఓ తగ్గిపోతుంది కదా అని చెప్పి కొంచెం కొనాలి అనుకున్నా కూడా ఆపేసి ఉంటారు. కానీ తగ్గినప్పుడు కొనుక్కునేయండి. ఎందుకంటే ట్రంప్ ఇప్పుడు ఉన్నాడు, ఆఫ్టర్ 4 ఇయర్స్ ఉండకపోవచ్చు ఆయన. 4 ఇయర్స్ తర్వాత ఎవరో ఒకరు వస్తారు, ఆ తర్వాత అయినా గోల్డ్ అనేది పెరుగుతుంది, ఫ్యూచర్లో భారీగా పెరుగుతుందని అంచనాలు అనమాట. సో గోల్డ్ రేట్ అయితే సో మనకి ఇప్పుడు తగ్గుతుందని చెప్పి సైలెంట్గా ఉండిపోకండి. సో మనకి తగ్గినప్పుడే కొనేసుకోండి. మార్కెట్ రిస్క్లో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా కానీ గోల్డ్ రేట్ అనేది తగ్గుతుంది. సో బిజినెస్ మీద చాలామంది డబ్బులు ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటప్పుడు మనకి గోల్డ్ రేట్ అనేది కంపల్సరీ తగ్గుతుందన్నమాట. ఓ డ్రాస్టిక్గా ఏం తగ్గదు. సో మా ఓన్లీ ఒక 10, 20, 30 అలా తగ్గుతుంది. పెరగడం వచ్చి వందల్లోనే పెరుగుతుంది. మీరు చూడొచ్చు, అక్షయ తృతీయకి కంపల్సరీ గోల్డ్ రేట్ అనేది పెరుగుతుంది, మీరైతే చూసుకోండి. సో ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముందు కూడా గోల్డ్ అనేది పెరుగుతూనే ఉంది. ఇది ఎప్పుడో చేయాల్సిన వీడియో నేను ఈరోజు చేస్తున్నాను, మీకు ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి. చాలామంది గోల్డ్ తగ్గిపోతుంది అని చెప్పి సో కొనకుండా ఆగిపోతూ ఉన్నారు, కొనాలని ఉన్నా కూడా. సో అలాంటప్పుడు నష్టపోకూడదని చెప్పి ఈ వీడియో అయితే మీకు చేస్తున్నాను. సో అక్షయ తృతీయకు వచ్చేసి లలిత జ్యువెలరీలో 1% 2% వ్యాట్ వచ్చి లెస్ ఉంది అంతే. సో మీరు ఒకవేళ వెళ్ళి కనుక్కోండి మీ దగ్గరలో ఉన్న లలిత జ్యువెలరీలో అయితే. సో జిఆర్టీలో వ్యాట్ కంపల్సరీ ఆఫ్ ఉంటుంది, వెళ్ళి కనుక్కోండి. నెక్స్ట్ వచ్చేసి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో కూడా మనకి ఒకవేళ బంగారం కొంటే ఎన్ని గ్రామ్స్ అయితే కొంటామో అన్ని గ్రామ్స్కి తగినట్టు 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అనేది ఇస్తారు.
సో గోల్డ్ రేట్ ఎప్పుడైనా ఎక్కువగానే పెరుగుతుంది, తగ్గితే పదల్లోనే తగ్గుతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో తగ్గినప్పుడు కొనుక్కోండి, రేపటి కోసం అస్సలు ఆలోచించొద్దు. చాలామంది సరేలే నెక్స్ట్ కొనుక్కుందాము, ఇప్పుడు కొనుక్కోవాలని ఉన్నా కూడా నెక్స్ట్ ఇయర్కి అనేది పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు, నెక్స్ట్ మంత్కి అనేది పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. 1 to 2 ఇయర్స్లో ఇంకా తగ్గిపోతుందేమో అనుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో. సో ఒకవేళ మీ దగ్గర మనీ ఉంది కొనుక్కోవాలి అనుకుంటున్నారంటే వెళ్ళి కొనేసుకోండి. అక్షయ తృతీయకైతే కంపల్సరీ గోల్డ్ రేట్ అనేది పెరుగుతూనే ఉంటుంది, మీరైతే చూసుకోండి. సో గోల్డ్ రేట్ వచ్చేసి 2030 నాటికి 8 గ్రామ్స్ వచ్చేసి 2 lakhs compulsory అవుతుంది. సో మీరైతే ఇప్పుడు కొనుక్కోవాలనుకుంటే 2025లో 8 గ్రామ్స్ వచ్చేసి 69,400 రూపీస్ అయితే ఉంది. 22 క్యారెట్స్. విత్ ఇన్ 5 ఇయర్స్లో డ్రాస్టిక్గా అయితే గోల్డ్ పెరుగుతుందండి. సో అందుకే చెప్తున్నాను, ఒకవేళ మీరు గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఫ్యూచర్లో మీ పిల్లల కోసం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఇలా ప్లాన్ చేసుకోండి. సో ఎప్పుడో పెరుగుతుంది, ఎప్పుడో తగ్గుతుంది, అది మన చేతుల్లో లేదు. సో కానీ తగ్గినప్పుడైతే మనము వెళ్ళి కొనేసుకోవాలి. గోల్డ్ అయితే మాత్రం ఎంత ఫాస్ట్గా కొంటే అంత బెస్ట్, లేదంటే ఫ్యూచర్లో అసలు కొనలేము. సో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ స్కీమ్ కడుతూ మంత్లీ డబ్బులు సేవ్ చేసుకొని గోల్డ్ మీదనే ఇన్వెస్ట్మెంట్ చేస్తాం కాబట్టి, సో ఒకవేళ మీరు కొనుక్కోవాలి అన్నా స్కీమ్ కట్టాలి అన్నా కూడా వెళ్ళైతే కట్టేసుకోండి. సో లాస్ట్ 1 ఇయర్ నుంచి చూడండి మీరు, డ్రాస్టిక్గా అయితే గోల్డ్ అనేది పెరుగుతూ ఉంది. లాస్ట్ 1 వీక్గా ఏదో ఒక చిన్న చిన్న అనౌన్స్మెంట్స్ వల్ల, ట్రంప్ వల్ల, బిజినెస్ డౌన్ ఉండడం వల్ల, మార్కెట్ రిస్క్లో ఉండడం వల్ల కూడా మనకైతే గోల్డ్ అనేది తగ్గుతూ ఉందన్నమాట. సో అంతేకాని డ్రాస్టిక్గా ఏమీ తగ్గదు. సో మీరే చూసుకోండి. సో తగ్గింది 10, 20లో తగ్గితే పెరిగితే ఎంత పెరిగిందో అనేది కూడా మీకు సైడ్లో స్క్రీన్ షాట్ అనేది పెడతాను, మీరు చూసుకోవచ్చు. 24 క్యారెట్స్ వచ్చేసి 8 గ్రామ్స్ 72,872 రూపీస్ అయితే అవుతుంది. సో అదే 10 గ్రామ్స్ అయితే 84,050 రూపీస్ అయితే అవుతుందన్నమాట. సో కాయిన్స్, బిస్కెట్స్, జ్యువెలరీ అంటే రేట్ తగ్గినప్పుడే కొనేయండి, ఎందుకంటే రేపు రేపు తగ్గుతుంది అని చెప్పి ఈరోజు ఆగిపోవద్దు. ఆఫర్స్ ఉన్నప్పుడు యూజ్ చేసుకోండి. అక్షయ తృతీయ అని చెప్పి ఏదైనా న్యూగా షాప్ ఓపెన్ చేసినప్పుడు అలాంటప్పుడు ఆఫర్స్ అయితే వాళ్ళు ఇస్తూ ఉంటారు. సో అలాంటి ఆఫర్స్ని కూడా మీరు యూజ్ చేసుకోండి, ఎందుకంటే అలాంటప్పుడే మనం బంగారం కొనగలము. లేదు అంటే 1 ఇయర్ కట్టి కొనుక్కోవాలి, అంతే స్కీమ్ కట్టాలన్నమాట. సో ఆఫర్స్ ఉంటాయి, మీరు అప్పుడప్పుడు గోల్డ్ షాప్ని అయితే విజిట్ చేస్తూ ఉండండి. ఒకవేళ మీరు స్కీమ్ కట్టినా పర్లేదు, లేదంటే మీరు ఒకవేళ గోల్డ్ కొనాలి అని ఒక ప్లాన్తో ఉంటే షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. సో అన్ని షాప్స్లో వెళ్ళి కనుక్కోండి. ఇప్పుడు ఇంకా అక్షయ తృతీయ వస్తుంది కాబట్టి సో మీలో ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఇలా ప్లాన్ చేసుకోండి. వెళ్ళి ఆఫర్స్ ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకోండి. ఏదైనా ఆఫర్స్ ఉంటే యూజ్ చేసుకోండి. సో మీరు ఒకవేళ కొనాలి, అక్షయ తృతీయ కంపల్సరీ గోల్డ్ కొనుక్కోవాలి అన్నప్పుడు మీరైతే వెళ్ళి ఆ షాప్కి వెళ్ళి మీరు ఒకవేళ మేము అడ్వాన్స్ బుక్ చేసుకుంటే మాకు ఏదైనా ఆఫర్స్ ఉన్నాయా అండి అని కూడా అడిగి తెలుసుకోండి. ఎందుకంటే ఒకసారి పెరగడం తగ్గడం మన చేతుల్లో లేదు. సో బంగారం అనేది ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. సో మీరు ఒకవేళ తగ్గుతుందని భ్రమలో ఉంటే ఆ భ్రమ నుంచి బయటికి రండి, వెళ్ళి బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే స్టార్ట్ చేసేయండి. సో 2030స్లో అయితే మనం కొనలేం బంగారం. సో కాబట్టి సో మీరు చూస్తే విత్ ఇన్ 5 ఇయర్స్లో ఎంత పెరిగిందో మీరు చూడొచ్చు. మీకు తెలియకపోతే సైడ్లో స్క్రీన్ షాట్ పెడతాను, మీరు చూడండి ఎంత తగ్గుతుంది ఏంటి అని చెప్పేసి. మీకైతే నేను లైవ్లో చూపిస్తాను ఎంత అవుతుంది ఎంత తగ్గింది అని చెప్పేసి చూడండి, ఓకేనా. ఇక్కడ చూడండి, సో 22 క్యారెట్స్ వచ్చేసి 8,770 రూపీస్ అయితే ఉంది. సో ఇక్కడ నేను మొన్న రాసిన దానికి ఈరోజు రాసిన దానికి చాలా తేడా ఉందన్నమాట. సో 9,567 రూపీస్ అయితే ఉంది 18 క్యారెట్ 24 క్యారెట్స్. ఇక్కడ 18 క్యారెట్స్ వచ్చేసి 7,176 రూపీస్ అయితే ఉంది, పెరిగింది చూడండి, 21 రూపీస్ పెరిగింది. అలాగే 27 రూపీస్ అయితే పెరిగింది. సో ఇలా చూసుకుంటూ పోతే మనకి ఎంత పెరిగింది ఏంటి అనేది ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది చూడండి. సో 8,770 రూపీస్ అయితే మీకు ఈ రోజు ఉన్న రేటు ప్రకారం 22 క్యారెట్స్ వచ్చేసి ఇంత ఉందన్నమాట. సో 25 రూపీస్ అయితే పెరిగింది. సో ఇక్కడ చూడండి, సో 7,160 రూపీస్ అయితే 8 గ్రామ్స్ పడుతుంది. సో 200 అయితే పెరిగిపోయింది. ఇక్కడ చూసారా, నేను ఈ వీడియోలో చెప్తున్నాను కదా 8 గ్రామ్స్ వచ్చేసి 69,400 అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి అంత డ్రాస్టిక్గా పెరిగిపోయింది అనమాట గోల్డ్ అనేది. సో ఇక్కడ మీరు చూడొచ్చు 10 గ్రామ్స్ ప్లస్ 250 పెరిగింది. సో అదే 100 గ్రామ్స్ కొనాలంటే 2,500 పెరిగిపోయింది. సో ఇక్కడ చూస్తున్నారా, సో రోజు ప్లస్ సింబల్లో ఉంటే మనకు పెరుగుతున్నట్టు, గ్రీన్లో, రెడ్ ఉంటే మనకు తగ్గుతున్నట్టు అనమాట. సో ఇక్కడ చూడండి 9,567 రూపీస్ 24 క్యారెట్స్ 27 రూపీస్ పెరిగింది. 76,536 రూపీస్ మనకి 24 క్యారెట్స్ 8 గ్రామ్స్ కొనాలి అంటే. 10 గ్రామ్స్ అంటే ఇంక చెప్పనవసరం లేదు, 1,00,000 రూపాయలు దగ్గర దగ్గరలోనే. నెక్స్ట్ 100 గ్రామ్స్ వచ్చేసి 10 ల్యాక్స్కి వచ్చేసింది. సో ఇలాగా పెరుగుతుంది చూడండి మీరు. సో ఇలా చూస్తూ పోతే మీకు తెలుస్తుంది అనమాట క్లారిటీగా. ఇక్కడ చూడండి, ఇంకా 8th April మనకు తగ్గిందండి. సో అక్కడ నుంచి మనకు పెరుగుతూనే ఉంది. సో ఇంతవరకు డౌన్ఫాల్ ఉండింది మార్కెట్ అనేది. సో ఇక్కడ నుంచి పెరుగుతుంది చూడండి, 1 to 4 డేస్గా మనకి పెరుగుతూనే ఉంది బంగారం రేట్ అనేది. సో దీన్ని బట్టే మనకు అర్థం చేసుకోవచ్చు మనకి ఏ రేంజ్లో ఉంది బంగారం రేట్ అని చెప్పేసి. లాస్ట్ 10 డేస్ నుంచి మనకు పెరుగుతూ కొంచెం తగ్గుతుంది, కొంచెం పెరుగుతుంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సో 1 to 2 ఇయర్స్లో మనకి ఎంత ఉండబోతుంది అని చెప్పేసి. ఇక్కడ చూడండి 22 క్యారెట్స్ వచ్చేసి 1 ఇయర్ అప్పుడు ఎంత ఉంది, 2 ఇయర్స్, 3 ఇయర్స్, ఇలా 4 ఇయర్స్, ఇలా మనం అన్నీ గూగుల్లోనే సెర్చ్ చేసుకోవచ్చు.
సో మొత్తం మీకు ఇక్కడే కనిపిస్తూ ఉందన్నమాట. చూడండి గ్రాఫ్ కూడా. సో ఇక్కడ పెరుగుతూ పోతూ ఉంది. సో మార్కెట్ హైలో ఉంది కాబట్టి ఇక్కడ పెరుగుతూ పోతూ ఉందన్నమాట. సో ఇలాగా చూసారా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంతవరకు ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. Take care, bye.